అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 28వ భాగాన్ని వినేద్దామండి. వెంటనే సుమతి ఫోన్ తీసుకొని విక్రాంత్కి ఫోన్ చేసింది. అతను లిఫ్ట్ చేయగానే, బాబు ఎక్కడున్నావు, మేం వచ్చేసాం అంది. నేను కూడా వచ్చేశాను, మీ వెనకే ఉన్నాను అన్నాడు. స్పీకర్ ఆన్లో ఉండడంతో వెనకున్నారా అంటూ ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి షాక్ అయ్యారు. అక్కడ ఒక పంజాబ్ సింగ్ ఉన్నాడు. అతను వీళ్ళ వైపు చూసి నవ్వుతూ ఫోన్ మాట్లాడుతున్నాడు. బాబూ వెనకాలన్నావు, కానీ ఇక్కడెవరో సింగున్నాడు, పైగా మమ్మల్ని చూసి నవ్వుతున్నాడు కూడా అంది సుమతి. అయ్యో అది నేనే అన్నాడు విక్రాంత్. ఆ మాటకి ముగ్గురు మరొక్కసారి షాక్ మూడ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరకొచ్చి బన్నీనెత్తుకున్నాడు. అప్పటికి స్పృహలోకొచ్చి అతన్ని ఆశ్చర్యంగా చూశారు. సుధ తన ముసుగు తీసి అచ్చం సింగులా ఉన్న భర్తని చూసి నవ్వుతుంది. బన్నీ కూడా అతని గడ్డం పట్టుకొని లాగుతూ నవ్వుతాడు. సుమతి మాత్రం ముసుముసుగా నవ్వుతూ అతన్ని చూస్తుంది. అరే ఏంటి మరీ అంత చండాలంగా ఉన్నానా, తల్లి కొడుకులిద్దరూ అలా నవ్వుతున్నారు అన్నాడు ఉడుక్కుంటూ. లేదండి అని అతన్ని అద్దం వైపు తిప్పింది సుధ. ఒక్కసారిగా అలా ఎక్కువ మీసం గడ్డంతో పూర్తి సింగులా ఉన్న తనని చూసుకోగానే అతనికి కూడా నవ్వు వచ్చింది. అలా సంతోషంగా నవ్వుతూ ఉన్న వాళ్ళ ముగ్గురిని మురిపంగా చూస్తూ ఉండిపోయింది సుమతి. దేవుడా, ఎంత ముచ్చటగా ఉంది వీళ్ళని ఇలా చూస్తుంటే. ఏంటో నా కూతురు బుద్ధి సరిగ్గా ఉంటే ఈ సంతోషాలన్నీ దానివై ఉండేవి అని అనుకొని, చచ్చ నేనేంటి ఇలా అనుకుంటున్నాను, లేదు లేదు, ఎవరు దేనికి అర్హులో వాళ్ళకదే దక్కుతుంది. విక్రాంతికి భార్యగా, బన్నీకి తల్లిగా సుధనే కరెక్ట్. అందుకే ఆ దేవుడు పెళ్లితో వీళ్ళ బంధాన్ని ముడివేశాడు. ఎంతైనా తల్లిని కదా. ఒక్క క్షణం ఆ తల్లి ప్రేమతో స్వార్థంగా ఆలోచించేశాను. వీళ్ళెప్పుడూ ఇలానే కలిసి ఉండాలి, ఎవరూ వీళ్ళ మధ్యలోకి రాకూడదు అని అనుకుంది. కానీ ఆ దేవుడు ఆవిడ ప్రార్థనని సరిగ్గా వినలేదనుకుంటా. అప్పటికే అనామిక ఆ షాపులోకి వచ్చేసింది. అలా నవ్వుతూనే బన్నీ విక్రాంత్ని హత్తుకొని I miss you daddy అన్నాడు. అతను కూడా గట్టిగా హత్తుకుంటూ మిస్ you so much బంగారు అని అన్నాడు. తర్వాత అతన్ని వదిలి, ఈ గెటప్ ఏంటి డాడీ అన్నాడు బన్నీ. అదా, మీ మమ్మీ అయితే లేడీస్ కాబట్టి ఏదో ఒక వంక చెప్పి ముసుగు వేసుకొని వచ్చేస్తుంది. కానీ మనకు అలాంటి ఛాన్స్ లేదుగా, అందుకే పొరపాటున ఎవరైనా చూసినా మనకి ప్రాబ్లం అవ్వకూడదని ఇలా వచ్చా. ఎలా ఉన్నాను అని అడిగాడు అతను.
నిజం చెప్పనా అన్నాడు. చెప్పు బంగారు అని అన్నాడు విక్రాంత్. నువ్వు అలా సూట్లో కన్నా ఇలా ఈ గెటప్లోనే బాగున్నావు, కావాలంటే మమ్మీని అడుగు అంటూ మళ్ళీ నవ్వడం మొదలుపెట్టాడు. కదా నాన్న అంటూ సుధ కూడా ఆ నవ్వులో శృతి కలిపింది. విక్రాంత్ ఇద్దరిని ఉడుక్కుంటూ చూస్తుంటే, చాలే అబ్బాయిని ఏడిపించింది చాలు అని కసిరింది సుమతి. అది అలా చెప్పండి, తల్లి కొడుకులిద్దరూ చిన్నపిల్లాన్ని చేసి ఎలా ఆడుకుంటున్నారో అన్నాడు. హలో శ్రీవారు, ఎవరు చిన్నపిల్లాడు? మీకు గుర్తుందో లేదో, మీ చేతిలో ఉంది మీ కొడుకే అంది సుధా. సరేలే ఇక చాలే, కానీ బన్నీకి బట్టలు కొందాం పదండి అంది సుమతి. సరే అని ఆమె వెనకాలే వెళ్లారు ముగ్గురు. ఒక్కొక్క డ్రెస్ వేసి చూస్తూ షాపులో ఉన్న సగం డ్రెస్సులు కొంది సుమతి. అయ్యో ఎందుకమ్మా ఇన్ని, ఇప్పటికే చాలా ఉన్నాయి కదా అంది సుధా. ఉండనివ్వమ్మా, వీడికి చిన్నప్పటి నుంచి ఏమీ కొనలేదు, తర్వాత మళ్ళీ ఇలా కొనే అదృష్టం వస్తుందో రాదో, అందుకే నా సంతోషం కోసం అంది. ఆమె మాటల్లోనే బన్నీని ఎంత మిస్ అయిందో ఇద్దరికీ అర్థమై ఒకరినొకరు చూసుకున్నారు. సుధ దగ్గరికి వెళ్ళి, చూడమ్మా ప్లీజ్ నువ్విలా బాధపడొద్దు, బన్నీ అక్కడున్నా నీ దగ్గరున్నా ఎప్పటికీ నీ మనవడే, నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు మా ఇంటికి, అక్కడ నిన్ను ఆపేవాళ్ళు ఎవరూ ఉండరు, సరేనా అని ఆమె కళ్ళు తుడిచింది. ఆవిడ సుధ చేతిని పట్టుకొని, నిజంగానా తల్లి అంది. అవునండి అన్నాడు విక్రాంత్ సుధ చేతిపై అతని చేతులుంచి. వాళ్ళలా ఉండగానే సెక్యూరిటీ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన సుధ వెంటనే తన ముసుగు వేసుకుంది. వాళ్ళు దగ్గరకొచ్చి, మేడం ఇదిగోండి ఇవి తీసుకున్నాం అని చెప్తూ పక్కనే సింగు వేషంలో ఉన్న విక్రాంత్ని చూస్తూ, మేడం ఎవరితను, మీతో పాటు ఎక్కడెందుకున్నాడు అని అడిగారు. వాళ్ళు అడిగిన దానికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అది అది అని అంటూ ఉండగా, ఈ సింగ్ అంకుల్ ఈవిడ హస్బెండ్ అని సుధని చూపించాడు బన్నీ. బాబు చెప్పిన దానికి ముగ్గురు అతని వైపు చూశారు ఒకేసారి. వాళ్ళని చూసి నవ్వుతూ కన్ను కొట్టి, అవును మీ బట్టలు చాలా బాగున్నాయి అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. వాళ్ళు కూడా ఆమె భర్త అని చెప్పగానే ఓహో అని అనుకుంటూ బన్నీకి బట్టలు చూపిస్తూ ఉంటారు. బిల్ పే చేయడం కోసం సుమతి వెళుతూ మిగిలిన కవర్స్ తీసుకొని ఆమె వెనకాలే రమ్మంది వాళ్ళని. వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ బన్నీ నెత్తుకొని, ఏంటి నాన్న అలా చెప్పేశావు, నీకు భయం వేయలేదా అని అడిగాడు.
ఎందుకు డాడీ భయం? నేనేమీ అబద్ధం చెప్పలేదు కదా భయపడ్డానికి అని అన్నాడు బాబు. అవుననుకో కానీ అని అంటుంటే, అయినా నువ్వే చూసావుగా డాడీ, నేను అలా చెప్పగానే వాళ్ళు ఎలా సైలెంట్ అయిపోయారు? ఈ మాత్రం దానికి మీరు ముగ్గురు తెగ థింక్ చేసేశారు. ఏంటో మీ పెద్దవాళ్ళు, సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో అస్సలు తెలీదు. నేను లేకపోతే ఏమైపోతారో ఏంటో అంటాడు. వాడి మాటలకి ఇద్దరూ మురిసిపోయి ముద్దాడుతూ ఉంటారు. సుమతి మరొక్కసారి అన్నీ చూసి బిల్ పే చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా అనామికుంటుంది. అంతే, ఆమె చేతిలోని షాపింగ్ కవర్స్ని వదిలేస్తుంది. టెన్షన్గా చేతులు నలుపుకుంటూ కొంచెం దూరంలో ఉన్న సుధవాళ్ల వైపు చూస్తుంది. ఆమె దగ్గరకొచ్చి, ఏమైందమ్మా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఆమె చూస్తున్న వైపు చూసింది అనామిక. బన్నీని విక్రాంత్ ఎత్తుకొనుంటే వాడు చెప్పే కబుర్లకి ఇద్దరూ మురిసిపోతూ నవ్వుకుంటూ వస్తున్నారు. వాళ్ళని చూసిన అనామిక కూడా ఒక్కసారిగా షాక్ అయింది. అంతలోనే తేరుకొని, అమ్మా ఎవరు వాళ్ళు బన్నీని ఎత్తుకున్నారు? పైగా బన్నీ ఏదో తనకి బాగా తెలిసిన వాళ్ళలా మాట్లాడుతున్నాడు. ఇంతకీ వాళ్ళ దగ్గర బన్నీ ఎందుకున్నాడు అని అడిగింది అనామిక కొంచెం గట్టిగా. మీరు అనుకోవచ్చు సుధని గుర్తుపట్టలేదేంటా అని, కానీ ఎప్పుడైతే సెక్యూరిటీ వచ్చారో అప్పుడే సుధ ముసుగు వేసుకుంది. అది అది అంటూ నసుగుతున్న ఆమెని చూసి, మిమ్మల్ని ఎందుకు పంపాను? ఇలాంటివన్నీ చూసుకుంటారనే కదా. ఎవరో బాబు దగ్గరకు వస్తుంటే ఏం చేస్తున్నారు మీరు అని అరిచింది కోపంగా. అది మేడం, మేం పెద్ద మేడం గారితో ఉన్నాం అని చెప్పారు వాళ్ళు తలదించుకొని. మిమ్మల్ని ఇలా కాదు అని ఏదో అనబోతుంటే, ఆగవే, ఎందుకు వాళ్ళనంటున్నావు? నాకు వాళ్ళు సాయంగా ఉన్నారంతే. అయినా ఆ అమ్మాయి నీకు తెలీదా? మన ఇంట్లో ఉంటుందిగా అందావిడ. నేను అడిగింది తన గురించి కాదు, పక్కనే ఉన్న అతనెవరు అని అడిగింది అనామిక. ఓ అతనా, అతను ఇంకెవరు, మన సుబ్బు భర్త అంది సుమతి. ఆ మాట విని ఆశ్చర్యపోతూ, వాట్, ఆ అమ్మాయికి పెళ్ళయిందా అని అడిగింది అనామిక. ఏమ్మా అలా అడిగావు, ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వకూడదా అనందామె. అది కాదమ్మా, తన మొహం కాలిపోయిందని చెప్పిందిగా అంది అనామిక. చూడమ్మా, స్వచ్ఛమైన ప్రేమకు కావలసింది అందమైన మొహం కాదు, అంతకంటే అందమైన మనసు. అందుకే ఆ అబ్బాయి కోరుకొని మరీ తనని చేసుకున్నాడు. వాట్, తనను అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా అంది అనామిక షాక్ అవుతూ. అవును, అతనిది నిస్వార్థమైన ప్రేమ, అందుకే వాళ్ళ ప్రేమ పెళ్లితో ముడిపడిన బంధంగా మారింది. అయినా ఇలాంటివన్నీ నీకు చెప్పినా అర్థం కావులే అనందామె.
తల్లి ఎందుకు అలా అందో అనామికకి అర్థమై కోపంగా చూస్తూ ఉండగానే విక్రాంత్ వాళ్ళు అక్కడ అనామికను చూసి ఆగిపోయారు. బన్నీ కూడా మళ్ళీ వాళ్ళ డాడీని వదిలి వెళ్ళడం ఇష్టం లేక అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. సుధకి కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. కానీ విక్రాంత్ ఆమెని పట్టించుకోకుండా దగ్గరకొచ్చి, మేడం ఇదిగోండి మీ బాబు అని ఇవ్వబోతుంటే, ఆహా వద్దు డాడీ, నేను వెళ్ళను అన్నాడు బన్నీ కంగారులో. ఏంటి డాడీనా అంది అనామిక కోపంగా. సెక్యూరిటీ వాళ్ళు కూడా బాబు మాటలకి షాక్ అయి చూస్తారు. సుధా సుమతులకైతే చెమటలు పట్టేస్తున్నాయి, ఏం చెప్పాలో అర్థం అవక. వీళ్ళందరి టెన్షన్ పోగొడుతూ విక్రాంత్ నవ్వుతాడు. ఇదేంటి ఈయన ఇంత టెన్షన్లో ఇలా నవ్వుతున్నారు, ఏమైంది దీనికి అని అనుకుంటూ సుధా అతన్ని గిచ్చుతుంది. అరే ఏంటి నువ్వు ఇలా అందరిలోనూ గిచ్చేస్తున్నావు, నీకు తెలుసు కదా నాకు సిగ్గని అన్నాడు సిగ్గుపడుతూ. అతని మాటలకి చేష్టలకి సుధా అవాక్కవుతూ ఉండగా, ఎవరు నువ్వు, ఎందుకని బాబు నిన్ను డాడీ అంటున్నాడు అని అడిగింది అనామిక. నమస్తే మేడంజీ, మేరా నామ్ వీర్ సింగ్, తన హస్బెండ్ని అని సుధని చూపించాడు. అవునా, ఇతను నీ భర్త అని అడిగింది అనామిక. అవునండి, ఈయన నా భర్తే అని చెప్పింది సుధా. మరి నీ భర్త అయితే ఇక్కడేం చేస్తున్నాడు? అయినా నువ్వు ఇతన్ని ఇంతకుముందు ఎందుకు చూపించలేదు? అసలు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడు? బన్నీ తనకంత క్లోజ్ ఎలా అయ్యాడు? పైగా ఇతన్ని బాబు ఎందుకని డాడీ అన్నాడు అని వరుసగా ప్రశ్నలు అడుగుతూ ఉంటే విక్రాంత్ అదే వీరు ఆమె నాపి, అరే ఓ మేడంజీ, ఏంటి మీరు ఇలా అడుగుతూనే ఉంటారా, మాకు కూడా మాట్లాడే ఛాన్స్ ఇస్తారా అని అడిగాడు. ఆ మాటకి చురుగ్గా చూసింది అనామిక. మరి లేకపోతే ఏంటి మేడం, మమ్మల్ని మాట్లాడనివ్వండి. ఇప్పుడు చెప్తాను వినండి. మీ క్వశ్చన్ నెంబర్ 1, నీ భర్త అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు? తన హస్బెండ్ అయితే ఇక్కడికి రాకూడదా మేడం? తనకి ఫోన్ చేశా, ఇక్కడ ఉన్నాను అని చెప్పింది, అందుకే వచ్చా. మీ క్వశ్చన్ నెంబర్ 2, నన్ను మీకు ముందే ఎందుకు చూపించలేదు అని. పనిలో జాయిన్ అయింది తను, నేను కాదుగా. అయినా మీ ఇంట్లో వాళ్ళందరూ అలానే ఫ్యామిలీస్ని తీసుకొచ్చి మీకు ముందే చూపించారా? లేదుగా. మీ క్వశ్చన్ నెంబర్ 3, అసలు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడు అని. మీకు ముందే చెప్పాను, తనకి ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నానని చెప్పింది, సో నేను కూడా వచ్చేసా. మీ క్వశ్చన్ నెంబర్ 4, బన్నీ బాబుకి నేను అంత క్లోజ్ ఎలా అయ్యాను? తను రోజు నాకు బన్నీ గురించి చెప్తూనే ఉంటుంది. పైగా నేను బన్నీ బాబుతో అప్పుడప్పుడు ఫోన్ కూడా మాట్లాడతాను, అందుకే అంత క్లోజ్. మీ నెక్స్ట్ అండ్ లాస్ట్ క్వశ్చన్, బాబు నన్ను ఎందుకు డాడీ అని పిలిచాడు?
బాబు నన్నేమని పిలవాలి అని అడిగితే దాదా అని చెప్పాను. కానీ బాబు కంగారులో దాదా అనబోయి డాడీ అన్నాడు అని చెప్పి, ఇది మేడం జరిగింది, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయా, ఇంకా ఏమైనా మిగిలాయా అని అడిగాడు. ఎలాంటి గొడవ లేకుండా సింపుల్గా ప్రాబ్లం సాల్వ్ చేసిన అతని మాటలకి, తెలివితేటలకి సుమతి అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. బన్నీ అయితే సూపర్ డాడీ అంటూ సైగ చేశాడు. ఇక సుధ పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు, ఏ ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా ఉండిపోయింది. హరే, ఏంటి ఇంకా అలా చూస్తున్నారు? నా మాటలు నమ్మడం లేదా? కావాలంటే ఇంకా ఏమైనా అడగండి, నేను మీకు సమాధానం చెప్తాను అన్నాడు. అక్కర్లేదు అంది అనామిక. హో ఓకే మేడం, thank you అని బన్నీ వైపు చూశాడు. పాపం వాడప్పటికే దిగులుగా చూస్తున్నాడు అతని వైపు. జాగ్రత్త అని కళ్ళతోనే సైగ చేశాడు విక్రాంత్. బన్నీ కూడా తలూపి సుమతి భుజంపై వాలిపోయాడు. సరే రండి వెళదాం అని అనామిక అంటుంటే సుధ ఏం మాట్లాడకుండా ఇంకా అలానే ఉంది. విక్రాంత్కి డౌట్ వచ్చి తనని కదిపాడు. అప్పుడు స్పృహలోకొచ్చి ఏంటండి అంది కంగారుగా. నేను కాదు, మీ మేడం నిన్ను రమ్మంటున్నారు అన్నాడు విక్రాంత్. అవునా, సరే మేడం అని సుధ వెళ్తుంటే ఆమెను చెయ్యి పట్టుకొని ఆపి, మేడంజీ ఇప్పుడు ఎలానూ టైం 4:30 అయింది, ఇంకో అరగంటలో తన టైం అయిపోయి ఇంటికి వచ్చేస్తుంది. ఆ అరగంట మీరు ఇంటికి వెళ్ళేసరికి సరిపోతుంది, అందుకనే ఇక తను నేను ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు వీర్సింగ్. అదే విక్రాంత్. అతను చెప్పింది కూడా నిజమే అనిపించి సరే మీరు వెళ్ళండి అని, అమ్మా రా మనం వెళదాం అంటూ ఇంకా అనుమానంగానే అతని వైపు చూస్తూ కదిలింది అనామిక. సుధ కూడా రాకపోవడంతో బన్నీ మరింత డల్ అయిపోయాడు. వాణ్ణి చూస్తే సుధ మనసు తరుక్కుపోయింది. అదే టైంలో విక్రాంత్పై కోపం కూడా వచ్చింది. వాళ్ళలా వెళ్ళగానే తన ముసుగు తీసి విక్రాంత్ని చడామడా వాయించేసింది. తన అరుపులు షాప్ మొత్తం వినిపించడంతో విక్రాంత్ ఆమె నోరు మూసి బయటికి తీసుకొచ్చి తన కారులో కూర్చోబెట్టాడు. అప్పటికి కూడా సుధ కూల్ అవ్వకపోవడంతో వాటర్ బాటిల్ ఇచ్చాడు. అప్పటి వరకు తిట్టి తిట్టి అలిసిపోయిందేమో ఇవ్వగానే గప్చుప్గా తాగేసింది. బాటిల్ తీసుకుంటూ, చాలా ఇంకా ఏమన్నా తిట్టే ఉన్నాయా అని అడిగాడు విక్రాంత్. మిమ్మల్ని తిట్టడం కాదు అని కొట్టబోతుంటే ఆమె చేతులు పట్టుకొని, అరే ఆగు బంగారు, అయినా ఎందుకంత కోపం, ఇప్పుడేమైందని అన్నాడు విక్రాంత్.
ఏమైందా? ఎంత చక్కగా అడుగుతున్నారు. మీరు బన్నీని చూడలేదా? వాడెంత దిగులుగా వెళ్ళాడో. మీరు రాలేరు, కనీసం నన్నైనా వెళ్ళనివ్వచ్చు కదా, ఎందుకు వద్దన్నారు అని అడిగింది. అదా, సారీ బంగారం, నాకు వాడిని అలా చూసి చాలా బాధగానే ఉంది. కానీ ఏం చెయ్యను చెప్పు, ఆల్రెడీ ఆ అనామికకి మన మీద డౌట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు తనతో వెళ్ళావే అనుకో, నిన్నేదో ఒకటి అడిగి విసిగిస్తూనే ఉంటుంది. పైగా నువ్వు తడబడుతున్నట్టు తనకి తెలిసి ఆరా తీయడం స్టార్ట్ చేసిందనుకో, అనవసరంగా లేనిపోని ప్రాబ్లం అవుతుంది. బన్నీని కలిసే ఈ చిన్న అవకాశం కూడా మనకుండదు. అంతేకాకుండా తను రేపు కోర్టులో ఈ పాయింట్ కూడా చెప్పి కేసుని తప్పుదోవ పట్టించగలదు. అందుకేరా నిన్న ఆపాను అన్నాడు. అవును, మీరు చెప్పింది నిజమే, కానీ తర్వాతైనా నేను వెళితే అడుగుతుంది కదా, అప్పుడెలా అనంది సుధా. ఎలా అంటే అప్పటికి నువ్వు చెప్పింది తను నమ్మేలాగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను కాబట్టి అన్నాడు విక్రాంత్. అంతా విన్న సుధా, సారీ అండి, ఇవేమీ తెలియక అనవసరంగా మిమ్మల్ని తిట్టుకున్నాను అంది. తిట్టడమా, కొట్టడానికి కూడా రెడీ అయిపోయావు కదా రాక్షసి అన్నాడు విక్రాంత్ కార్ స్టార్ట్ చేస్తూ. అంటే అదేదో కోపంలో అని. ఆ ఏమన్నారు, నేను రాక్షసినా అంది ఉరిమి చూస్తూ. డౌటా అన్నాడు విక్రాంత్. హచ్చా అవునా, అయినా రాక్షసులు ఇలా మాట్లాడరు, కొరికేస్తారు అంటూ అతని బుగ్గపై గట్టిగా కొరికింది. వదలువే, నిజంగానే రాక్షసి అయిపోయేలా ఉన్నావు అన్నాడు అతను బుగ్గపై రుద్దుకుంటూ. మరి మనతో మామూలుగా ఉండదు, తగ్గేదేలే అనంది పుష్ప స్టైల్లో. ఆమె వేషాలకి నవ్వుకుంటూ సడన్గా కారాపాడు విక్రాంత్. అప్పుడే కళ్ళు మూసుకొని వెనక్కి వాలిన సుధా అలా సడన్ బ్రేక్ వేయగానే, ఏమైందండి, ఎందుకు ఆపారు కార్ అంది. అతనేం మాట్లాడకుండా ఎదురుగా చూడమని సైగ చేశాడు. అంతే, సుధ దెబ్బకి షాక్ అయి ఉండిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత సుమతి బన్నీని ఫ్రెష్ అవ్వమని చెప్పి తనకి స్నాక్స్ తీసుకోవడానికి వెళుతూ ఉంటే అనామిక సోఫాలో కూర్చొని మంచినీళ్లు తాగుతూ, అమ్మా బన్నీ ఏడి అంది. స్నానం చేస్తున్నాడు, ఎందుకు అని అడిగిందామె. ఆహా ఏం లేదు, నార్మల్గానే అడిగాను. అమ్మా అతన్ని చూస్తుంటే నీకెవరైనా గుర్తుకొచ్చారా అని అడిగింది. ఎవరిని అనందామె. అదేనమ్మా సుబ్బు హస్బెండ్ ఆ వీరు సింగ్ని అంది అనామిక. అతన్నా? లేదే, నాకెవరూ గుర్తుకు రాలేదు. అయినా ఎందుకలా అంటున్నావు, నీకెవరైనా గుర్తుకొచ్చారా అంది. అవునమ్మా, ఫలానా అని కాదు కానీ ఎక్కడో చూసినట్టుంది అంది అనామిక. ఏమోనమ్మా, నాకెవరో తెలీదు, నేను కూడా నీలాగే అక్కడ మాల్లో చూశాను, అయినా ఎక్కువగా ఆలోచిస్తే ఇలానే ఉంటుంది అని బన్నీకి స్నాక్స్ తేవడానికి వెళ్ళింది. ఆమె వెళ్ళాక, అంతేనా? నిజంగానే అమ్మ అన్నట్టు నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానా, అందుకే అలా అనిపిస్తుందా అని అనుకుంటూ, ఏమో అయినా తను చెప్పింది కూడా నిజమే అని అక్కడితో ఆ విషయాన్ని వదిలేసింది అనామిక. సుమతి స్నాక్స్ తెచ్చి బన్నీకి పెట్టి, చూడు నాన్నా, నిన్ను మీ అమ్మ ఏమన్నా అడిగినా నాకు తెలియదని చెప్పు అంది. మా అమ్మ నన్ను ఏం అడుగుతుంది అమ్మమ్మ? అయినా తనకి నన్ను ఎందుకు అబద్ధం చెప్పమంటున్నావు అని అన్నాడు. అదే నాన్న, ఇందాక మాల్లో మీ నాన్నని చూసింది కదా అని ఆగిపోయిందామె. ఆవిడేం చెప్పిందో గుర్తు చేసుకుంటూ, సారీ నాన్న, నీ జీవితంలోనే కాదు నీ మనసులో కూడా అమ్మ స్థానం సుధదే అని మర్చిపోయాను అని అనుకుని, అదే మీ అమ్మ కాదు మా అమ్మాయి నిన్నేమన్నా అడిగితే అంటున్నా అంది. ఓ ఆ ఆంటీనా, సరే అమ్మమ్మ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు బన్నీ. స్నాక్స్ పూర్తి చేసి ప్లేట్ ఆవిడకిచ్చి వాడి హోంవర్క్స్ బుక్స్ తీసుకుంటూ, ఓకే బంగారు, తొందరగా వర్క్స్ రాసేయ్ అని ఆవిడ వెళ్ళిపోయింది. బన్నీ రాసుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ తలుచుకున్నాడు. బామ్మ, తాతయ్య, కీర్తి పిన్ని, నిఖిల్ మాము, సుందరి అందరూ బాగా గుర్తుకొస్తున్నారు. వాళ్ళతో కలిసి ఉంటే అస్సలు టైం తెలిసేదే కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. అసలు నేను మా ఇంటికి ఎప్పుడు వెళతానో ఏంటో అని అనుకుంటూ బుక్స్ పక్కన పెట్టి రెండు చేతులు బుగ్గల కింద పెట్టుకొని ఆలోచిస్తున్నాడు. పాపం కదా బన్నీ. అప్పుడే కళ్ళు మూసుకొని వెనక్కి వాలిన సుధా అతను అలా సడన్గా బ్రేక్ వేయగానే, ఏమైందండి, ఎందుకు ఆపారు కార్ అంది. అతనేం మాట్లాడకుండా ఎదురుగా చూడమని సైగ చేశాడు. అంతే, సుధ దెబ్బకి షాక్ అయి ఉండిపోయింది. ఎదురుగా కీర్తి కోపంగా చూస్తూ ఉంది. అలా బుసలు కొడుతూనే విక్రాంత్ వైపు వచ్చి డోర్ కొడుతూ దిగండి అంది. అతను సుధ వైపు చూసి దిగమని సైగ చేశాడు. వాళ్ళిద్దరూ దిగగానే, నీకెంత ధైర్యం, పట్టపగల దొంగతనం చేస్తావా? అది మా బావగారి కారుని. అసలు ఆయన ఎవరో తెలుసా నీకు? ఆయన పవర్ ఏంటో తెలుసా? ఆయన కనుక తలుచుకుంటే నిన్నేం చేస్తారో తెలుసా? అయినా ఆయన వరకు ఎందుకు, నేను చాలు అని చున్నీని కట్టుకొని అతని మీదకి వెళ్ళబోతూ ఉంటే, ఆగు అంది పక్క నుంచి సుధా. ఏ, ఎందుకు ఆగాలి? అయినా అతన్ని కాదు, ముందు మిమ్మల్ని అనాలి. అతను అలా మిమ్మల్ని కిడ్నాప్ చేస్తుంటే అరిచి గోల చేయకుండా సైలెంట్గా ఉన్నారేంటి? ఇతను మిమ్మల్ని బెదిరించాడా? అరిస్తే మిమ్మల్నో లేక మీ ఇంట్లో వాళ్ళనో చంపేస్తానన్నాడా? మీరు అస్సలు భయపడకండి. ఒక్కసారి మా బావగారు ఇక్కడికి వచ్చారంటే ఆయనే అన్నీ చూసుకుంటారు అని అంటుంటే, అది కాదు, ఒక్కసారి నా మాట విను అని అంటుంది సుధా. లేదు లేదు, మీరేం మాట్లాడకండి, ఉండండి. మీ భయం పోవాలంటే ఒక్కసారి మా బావగారితో మీ ముందే మాట్లాడతాను అని ఫోన్ చేయబోయింది. ఈలోపు శ్యామ్ అక్కడికి రానే వచ్చాడు. అక్కడ శ్యామ్ని చూసిన ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. విక్రాంత్ సుధలు. వచ్చారా? ఏంటి శ్యామ్ గారు ఇంత లేటు? నేను వీళ్ళని ఫాలో చేశాను కాబట్టి సరిపోయింది, లేదంటే మీరు వచ్చేసరికి ఇతను కారుతో పాటు ఈవిడ్ని కూడా ఎక్కడో అమ్మేసేవాడే తెలుసా అని వాళ్ళ వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నారు? మా బావగారు రాలేదేంటా అనా? వస్తారుండండి అనంది కీర్తి. ఆమె మాటలకి విక్రాంత్ నవ్వుకుంటూ చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నాడు. సుధ అయితే ఇదిక వినేలా లేదు అని సైలెంట్గా నిలబడి ఉంది. అతను నవ్వుతుంటే, చూసారా శ్యామ్ గారు, అతను ఎలాంటి భయం లేకుండా ఎలా నవ్వుతున్నాడో అనంది కీర్తి. కీర్తి నువ్వుండు అని శ్యామ్ అతని దగ్గరికి వెళ్ళి, రే ఏంట్రా ఈ సైలెన్సు, తనకి చెప్పేయొచ్చు కదా అన్నాడు. ఉండ్రా కొంతసేపు, అసలేం చేస్తుందో చూద్దాం అని అన్నాడు విక్రాంత్. వాళ్ళ మాటలు విన్న సుధా, అంటే శ్యామ్కి మా వేషాలు తెలుసా అని అనుకుంది. సరే నీ ఇష్టం, కాకపోతే నీ మరదలు ఊరుకునేలా లేదు. మాల్లో నువ్వు వదిన్ని తీసుకొని కారెక్కడం చూసి నాకు వెంటనే ఫోన్ చేసి రమ్మని తినేసింది. సరే వచ్చాక ఏదో ఒకటి చెబుదామనుకుంటే ఇదిగో ఇలా సర్కస్ ఫీట్లు చేస్తుంది అన్నాడు కీర్తిని చూస్తూ. అవునా, అక్కడే చూసేసిందా అని అడిగాడు విక్రాంత్. అవునరా, ఫోన్ చేసి మా బావగారి కారుని ఎవడో కొట్టేస్తున్నాడు, పైగా అందులో ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్తున్నాడు, మీరు వెంటనే పోలీసులను తీసుకొని రండి అని ఫోన్ చేసింది. హో అవునా అన్నాడు విక్రాంత్. అవును, కానీ నాకు ఒక డౌట్, నువ్వంటే సింగు వేషంలో ఉన్నావు కాబట్టి నిన్ను గుర్తుపట్టలేదు, కానీ వదిన్నందుకు కనిపెట్టలేకపోయింది అని అడిగాడు శ్యామ్. ఒక్కసారి మీ వదిన్ని చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు విక్రాంత్. పక్కకి తిరిగి చూస్తే సుధ ముసుగులో ఉంది. హో ఎందుకా అని అనుకుంటూ ఉండగా, శ్యామ్ ఏంటి ఇంకా వాడితో మాటలు, నాలుగు పీకండి అంది కీర్తి వెనక నుంచి. నేనా కొట్టాలా? లేదు కీర్తి, నేను అతన్ని కొట్టలేను అన్నాడు శ్యామ్. ఏ ఎందుకని కొట్టలేరు అని దగ్గరకొచ్చి, అయినా ఇలా కాదు ఉండండి అని ఫోన్ తీసుకొని విక్రాంత్కి ఫోన్ చేసింది. రింగు తనకి దగ్గరలోనే వినిపిస్తుంది. ఎక్కడా అని చుట్టూ చూసి కారులో మొబైల్ చూసి షాక్ అయ్యి, అంటే మా బావ ఫోన్ కూడా కొట్టేశావా నిన్ను అంటూ మీదకి వెళుతుంటే శ్యామ్ పట్టుకొని ఆపి, ఆగు కీర్తి వద్దు అన్నాడు. ఉండండి శ్యామ్ గారు, ఇప్పుడే వీడి పని చెప్తాను అంది.
తప్పు కీర్తి, అతన్ని వాడు వీడు అనకూడదు అన్నాడు శ్యామ్. ఏ ఎందుకు తప్పు అనంది కీర్తి అతన్ని వదిలించుకుంటూ. రేయ్ ఇక నా వల్ల కాదురా, ప్లీజ్ నేను ఆపలేను అని అన్నాడు శ్యామ్ ఏడుపు మొహం పెట్టి. దాంతో ఇక విక్రాంత్ తప్పక నవ్వుతూనే తన మీసం గడ్డం తీశాడు. పక్కనే ఉన్న సుధా ముసుగు తీసొచ్చి తన ఎదురుగా నిలబడింది. అంతే, వాళ్ళిద్దరినీ చూసిన కీర్తి నిర్ఘాంతపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 28వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 29వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.